ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన బాలుడు. ఇంగ్లీష్ రాదు, డబ్బు లేదు, బ్యాంకులు సహకరించలేదు. కానీ తను వదిలిపెట్టలేదు. కేవలం 10,000 రూపాయలు పెట్టుబడితో మొదలై భారతదేశంలో డిజిటల్ రెవల్యూషన్కు మార్గం వేసిన Paytm స్థాపకుడి అసలు కథ ఇది. ఇది విజయ్ శేఖర్ శర్మ విజయం. ఇది అసాధ్యాన్ని సాధ్యమైనదిగా మార్చిన ప్రయాణం. విజయ్ శేఖర్ శర్మ, Paytm ఫౌండర్. జీవిత కథ. ప్రారంభ జీవితం. విజయ్ శేఖర్ శర్మ జూలై 8, 1978న ఉత్తరప్రదేశ్లోని అలీగఢ్లో జన్మించారు. ఆయన తండ్రి హృదయ శర్మ ఒక సాధారణ స్కూల్ టీచర్, తల్లి హౌస్ వైఫ్. చిన్నప్పటి నుంచి విజయ్ బాగా చదువుకునే పిల్లవాడు. అయితే ఆయన చదివిన స్కూల్ హిందీ మీడియం కావడం వల్ల ఇంగ్లీష్ భాషపై అసలు అవగాహన లేకుండా పెరిగాడు. కష్టకాలం. ఇంగ్లీష్ భాషకు పోరాటం. ఐఐటి ప్రవేశ పరీక్ష రాయాలని అనుకున్నప్పటికీ భాషా సమస్య వల్ల ప్రయత్నం చేయలేకపోయాడు. కానీ ఇంటర్ పూర్తయ్యాక ఢిల్లీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్, ఇప్పుడది ఢిల్లీ టెక్నాలజికల్ యూనివర్సిటీ DTUలో ప్రవేశం పొందాడు. ఇక్కడే ఆయనకు ఇంగ్లీష్ భాష మీద పట్టు తీశాడు. వ్యాపార దృక్పథం. 1997లో ఇంజనీరింగ్ కాలేజీ రెండో సంవత్సరంలో తన మొదటి స్టార్టప్ XS corps ప్రారంభించాడు. ఇది కంటెంట్ మేనేజ్మెంట్ వ్యవస్థలు CMS అందించే సంస్థ. తరువాత 2000లో స్థాపించి మొబైల్ వాసులు, మెసేజింగ్ సర్వీసులు, కంటెంట్ సొల్యూషన్లను అందించాడు. Paytm పుట్టుక. 2010లో ఆయన Paytm పే త్రూ మొబైల్ అనే కాన్సెప్ట్తో ముందుకు వచ్చాడు. మొదట ఇది మొబైల్ రీఛార్జ్ మరియు బిల్స్ చెల్లింపు సర్వీస్గా ప్రారంభమైంది. కానీ 2014లో Paytm వాలెట్ను ప్రారంభించడంతో పెద్ద విప్లవం తీసుకువచ్చాడు. 2016లో నోటుబందీ అనంతరం Paytm వినియోగం భారీగా పెరిగిపోయింది. అలీబాబా మరియు ఇతర పెట్టుబడిదారుల మద్దతు. చైనాలోని అలీబాబా గ్రూప్ Paytm విజయాన్ని గుర్తించి భారీగా పెట్టుబడి పెట్టింది. అనంతరం soft bank, Warren Buffett, Berkshire Hathaway వంటి భారీ పెట్టుబడిదారులు కూడా ఆయన కంపెనీకి మద్దతునిచ్చారు. Paytm IPO మరియు ఒడిదుడుకులు. 2021లో Paytm భారతదేశంలోనే అతిపెద్ద IPO initial public offering దాఖలు చేసింది, ఇండియన్ రూపీ 18,300 కోట్లతో. కానీ స్టాక్ మార్కెట్లో లిస్టింగ్ అయిన తర్వాత షేర్ విలువ పడిపోవడం విజయ్ శేఖర్ శర్మకు కొత్త సవాలుగా మారింది. అయినా కూడా ఆయన UPI, Paytm payments bank, Paytm mall, Paytm insurance లాంటి విభాగాల్లో వ్యాపారాన్ని విస్తరించాడు. విజయ్ శేఖర్ శర్మ ఓ మార్గదర్శి. 2017లో ఫోర్బ్స్ ఇండియా రిచ్ లిస్ట్లో చోటు సంపాదించాడు. భారతదేశ డిజిటల్ విప్లవంకి మార్గదర్శి అయ్యాడు. ఫోర్బ్స్ ప్రకారం 2023 నాటికి ఆయన నికర సంపద 1.200 కోట్ల డాలర్లు, 10,000 రూపాయలు వేల కోట్లకు పైగా అని చెప్పవచ్చు. భారతదేశ సెల్ఫ్ మేడ్ బిలియనేర్లలో ఒకరిగా గుర్తింపు పొందాడు. విజయ్ శేఖర్ శర్మ గురించి మరికొన్ని ఆసక్తికరమైన విషయాలు. మొదట్లో వచ్చిన కష్టాలు. ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్నప్పుడు ఇంగ్లీష్ బాగా రాదని చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. అయినా స్వతహాగా ఇంగ్లీష్ నేర్చుకుని తన కెరీర్ను కొనసాగించాడు. Paytm ప్రారంభించినప్పుడు చాలామంది పెట్టుబడిదారులు విరమించుకున్నారు. కానీ విజయ్ శేఖర్ శర్మ తన తండ్రి వద్ద నుంచి డబ్బులు తీసుకుని స్టార్ట్ చేశాడు. స్టార్టప్ నుంచి బిలియనేర్ వరకు. 2011లో Paytm ప్రారంభించినప్పుడు ఆయన దగ్గర 2 కోట్ల రూపాయలు వరకు పెట్టుబడి మాత్రమే ఉంది. 2016 నోటు రద్దు తర్వాత Paytm ఒక్కరోజులోనే 5 మిలియన్ కొత్త యూజర్లను పొందింది. Paytm సక్సెస్ తర్వాత ఆయన Berkshire Hathaway, Warren Buffett company నుంచి కూడా పెట్టుబడులు తీసుకున్నారు. Paytm రైల్వే టికెటింగ్, ఫైనాన్స్ విభాగాలు. Paytm ఇప్పుడు రైల్వే టికెట్లు, బస్సు టికెట్లు, insurance, mutual funds, payments bank లాంటి విభాగాల్లో విస్తరించింది. Paytm పేమెంట్స్ బ్యాంక్ మళ్ళీ ఆర్బీఐ నియంత్రణల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ ఇప్పటికీ Paytm డిజిటల్ పేమెంట్స్ రంగంలో ముందుంది. వ్యక్తిగత జీవితం. ఆయన వ్యక్తిగతంగా స్మార్ట్ ఫోన్ వాడకంపై, టెక్నాలజీ డెవలప్మెంట్స్పై ఎక్కువ ఆసక్తి చూపుతాడు. ఎంతో ఒత్తిడిని ఎదుర్కొన్నప్పటికీ స్నేహితులతో కలిసి టూర్ వెళ్లడం, కొత్త టెక్నాలజీల గురించి తెలుసుకోవడం ఆయన హాబీలలో ఒకటి. విజయానికి ముఖ్యమైన మూలాలు. కష్టపడితే ఏదైనా సాధ్యమే అని నిరూపించిన వ్యక్తి విజయ్ శేఖర్ శర్మ. చిన్న వయసులోనే స్వంత వ్యాపారం మొదలుపెట్టిన యువకుడిగా స్టార్టప్ ప్రపంచానికి ఆదర్శంగా నిలిచారు. Paytmకి బలమైన వ్యూహాలు అమలు చేసి భారతదేశంలోనే మొట్టమొదటి ఫిన్టెక్ దిగ్గజంగా మారారు విజయ్ శేఖర్ శర్మ. పూర్తిస్థాయి జీవిత కథ. బాల్య జీవితం మరియు చదువు మరియు కుటుంబం. పుట్టింది జూలై 8, 1978, అలీఘడ్, ఉత్తరప్రదేశ్. తండ్రి హృదయ శర్మ ఒక పాఠశాల ఉపాధ్యాయుడు. తల్లి హౌస్ వైఫ్. భార్య మృదుల శర్మ. కుమారుడు. ఒక కుమారుడు ఉన్నాడు. హాబీలు: టెక్నాలజీ మీద ఆసక్తి, కొత్త విషయాలు నేర్చుకోవడం, ప్రయాణాలు చేయడం. చదువు: చిన్నప్పుడు సాధారణ ప్రభుత్వ పాఠశాలలో హిందీ మీడియంలో చదివాడు. ఇంగ్లీష్ భాష సమస్య. స్కూల్లో హిందీ మీడియంలో చదవడం వల్ల ఇంగ్లీష్ అర్థం చేసుకోవడం కష్టమైంది. కానీ పుస్తకాలు చదివి సెల్ఫ్ స్టడీ ద్వారా తన ఇంగ్లీష్ స్కిల్స్ మెరుగుపరుచుకున్నాడు. ఇంజనీరింగ్.
మరియు మొదటి స్టార్టప్. ఇంటర్ పూర్తి చేసిన తర్వాత ఢిల్లీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్, ఇప్పటి ఢిల్లీ టెక్నాలజికల్ యూనివర్సిటీ DTUలో చేరాడు. 1997లో క్లాసులో ఉండగానే తన మొదటి కంపెనీ XS కార్ప్స్ను స్థాపించాడు. ఇది కంటెంట్ మేనేజ్మెంట్ మరియు వెబ్ సొల్యూషన్స్ కంపెనీ. తరువాత దీనిని ఒక అమెరికన్ కంపెనీకి రూ. 50 లక్షలకు అమ్మాడు. 1997 కమ్యూనికేషన్స్ స్థాపన. మొదట్లో ఇది వాయిస్ నోటిఫికేషన్లు, మ్యూజిక్ డౌన్లోడ్స్, కంటెంట్ సర్వీసులు అందించేది. కానీ 2010లో Paytm పే త్రూ మొబైల్ అనే కొత్త సేవను ప్రారంభించాడు. Paytm ఆవిర్భావం మరియు డిజిటల్ విప్లవం. 2010 Paytm మొదలైంది. ప్రాథమికంగా మొబైల్ రీఛార్జ్ మరియు బిల్ పేమెంట్స్ కోసం. 2014 Paytm వాలెట్ సర్వీస్ ప్రారంభించాడు. 2016 భారతదేశంలో నోటుబందీకి డిమోనటైజేషన్ తరువాత Paytm వినియోగం విపరీతంగా పెరిగింది. 2017 Paytm పేమెంట్స్ బ్యాంక్ ప్రారంభించాడు. ఇది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా RBI అనుమతితో పనిచేస్తుంది. 2021 Paytm భారతదేశంలోనే అతిపెద్ద IPO initial public offering తీసుకువచ్చింది, 18,300 కోట్ల రూపాయలు. 2023 Paytm ఎప్పటికప్పుడు కొత్త ఫీచర్లు జోడిస్తూ UPI, Paytm mall, Paytm insurance, Paytm gold లాంటి విభాగాల్లో విస్తరించింది. విజయ్ శేఖర్ శర్మ మీద ప్రభావం చూపిన వ్యక్తులు: జాక్ మా, అలీబాబా ఫౌండర్. Paytmలో అలీబాబా పెట్టుబడి పెట్టిన తర్వాత విజయ్ శర్మ తన వ్యాపార శైలిని మార్చుకున్నాడు. ఎలాన్ మస్క్, టెస్లా మరియు స్పేస్ఎక్స్ ఫౌండర్. విజయ్ శర్మ ఎల్లప్పుడూ థింక్ బిగ్, థింక్ గ్లోబల్ అనే సిద్ధాంతాన్ని అనుసరిస్తాడు. ధీరూభాయ్ అంబానీ చిన్న స్థాయి నుండి వ్యాపార సామ్రాజ్యాన్ని ఎలా నిర్మించాలి అనే విషయాన్ని ఆయన్ని చూసి నేర్చుకున్నాడు. విజయానికి వెనుక గల కష్టాలు: భాషా సమస్య. ఇంజనీరింగ్ మొదట్లో ఇంగ్లీష్ బాగా రాక క్లాసులను అర్థం చేసుకోవడానికి బాగా కష్టపడ్డాడు. ఆర్థిక సమస్యలు. Paytm ప్రారంభించినప్పుడు బ్యాంకులు, పెట్టుబడిదారులు సహకరించలేదు. విజయంపై నమ్మకం లేకపోవడం. తొలినాళ్లలో చాలామంది Paytmపై నమ్మకం పెట్టుకోలేదు. కానీ ఆయన లక్ష్యాన్ని విడిచిపెట్టలేదు. విజయ్ శేఖర్ శర్మ నికర సంపద మరియు గుర్తింపులు. ఫోర్బ్స్ ఇండియా రిచ్ లిస్ట్ 2017 భారతదేశ అత్యంత సంపన్నుల లిస్ట్లో చోటు సంపాదించాడు. 2023 నాటికి నికర సంపద 1.200 కోట్ల డాలర్లు, రూ. 10,000 కోట్లకు పైగా. వరుసగా 5 ఏళ్లుగా ప్రపంచంలోనే అత్యంత ప్రభావశీలమైన వ్యాపారవేత్తల జాబితాలో నిలిచాడు. విజయ్ శేఖర్ శర్మ నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు: భాష మన అడ్డంకి కాదు. హిందీ మీడియం నుంచి వచ్చిన ఇంగ్లీష్ నేర్చుకుని ప్రపంచ వ్యాపారవేత్తగా ఎదిగాడు. చిన్న ఆలోచనలు కాదు, పెద్ద కలలు కనాలి. Paytmను చిన్న కంపెనీగా కాకుండా భారతదేశపు నంబర్ 1 ఫిన్టెక్ కంపెనీగా తీర్చిదిద్దాడు. సవాళ్లను ఎదుర్కోవాలి. స్టాక్ మార్కెట్లో Paytm కుదేలైందని చాలామంది అనుకున్నారు. కానీ విజయ్ శర్మ మరిన్ని వ్యాపార అవకాశాలు కనిపెట్టాడు. సాంకేతికతను, టెక్నాలజీ ఉపయోగించుకోవాలి. డిజిటల్ పేమెంట్స్ ద్వారా భారతదేశంలో డిజిటల్ విప్లవం తెచ్చాడు. Paytm భవిష్యత్తు మరియు విజయ్ శేఖర్ శర్మ ప్లాన్లు. Paytm finance, mutual funds, insurance, international payments విభాగాల్లో మరింత విస్తరించాలని లక్ష్యంగా పెట్టుకుంది. Paytm UPI ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో డిజిటల్ పేమెంట్స్ పెంచాలని ప్రయత్నిస్తున్నారు. Paytmను ఇండియన్ స్టాక్ మార్కెట్లో మళ్లీ పుంజుకునేలా చేయడానికి కొత్త వ్యూహాలు అమలు చేస్తున్నారు. సందేశం: విజయ్ శేఖర్ శర్మ జీవితంలో సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన, భాషా సమస్యలను దాటి ప్రపంచ స్థాయిలో దిగ్గజంగా ఎదిగిన వ్యక్తి. అతని కృషి, పట్టుదల, బిజినెస్లో సరైన ఆలోచన ఇవే అతనిని బిలియనీర్గా మార్చాయి. ఇంగ్లీష్ రాక, డబ్బు లేకపోవడం, ఒడిదుడుకులు ఇవన్నీ ఆపలేకపోయాయి. ఎందుకంటే కలలు పెద్దవైతే కష్టాలు చిన్నవైపోతాయి. Paytmతో భారతదేశాన్ని డిజిటల్ రంగంలో ముందుకు తీసుకెళ్లిన విజయ్ శేఖర్ శర్మ కథ మిమ్మల్ని ఏదైనా కొత్తగా ఆలోచించమంటుందా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ఇన్స్పైరింగ్ విజయ కథల కోసం Stoic Secrets Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి.